నా పేరు శ్రీనాథ్ అండి, నేను అడ్వకేట్ని, ప్రాక్టీస్ చేస్తున్నా. జై గోమాత. ఈరోజు మనం గోవు యొక్క విశిష్టత గురించి అని యావత్ దేశం మొత్తం కూడా మన Bala Krishna Guru Swamy గారు అఖిల భారత గోసేవ ఫౌండేషన్ తరఫు నుంచి మన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దాదాపు ఆరు నెలల పాటు దేశం మొత్తం, అంటే ముఖ్యంగా మన నగరాల్లో కాకుండా ఈ యొక్క పాదయాత్ర ద్వారా ప్రతి గ్రామం గ్రామాను తిరుగుతూ దేశీయ ఆవు వాటి యొక్క విశేషత, వాటి అంటే ప్రకృతిని ఏ విధంగా అంటే వ్యవసాయంలో కానివ్వండి, మిగతా వాటి యొక్క ఉత్పత్తుల ద్వారా కానివ్వండి, ఏ విధంగా రైతు బాగుపడుతుందో, రైతు ఒకసారి బాగుపడితే దేశం అంతా కూడా సస్యశ్యామలవుతుంది. ఈరోజు మనం చూసినట్లయితే గోవు ద్వారా వ్యవసాయం చేస్తూ మనం ఎప్పుడు కూడా ఫర్టిలైజర్స్ కానీ యూరియా కానీ ఎప్పుడు కూడా వాడలేదు. క్రమేపీ ఈ యొక్క యూరియా ఉత్పత్తిదారులు అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా వారి యొక్క ఉత్పత్తులు ప్రారంభించేదానికోసమని ఆవుని క్రమేపీ మనకి గ్రామాల్లో లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రతి గ్రామ గ్రామాలు తిరుగుతూ ఈ యొక్క పాదయాత్ర ద్వారా ఒక సందేశాన్ని యావత్ దేశం మొత్తం కూడా తీసుకెళ్లే ప్రయత్నంలో ఈరోజు భాగ్యనగరంలో ఈ యొక్క సమావేశం జరిగింది. అదేవిధంగా మనకు తిరిగి మనకు భాగ్యనగరంలో వచ్చే పరిస్థితి ఉంది. ఈ గో గోపాదయాత్రలో మనం కూడా అందరూ కూడా భాగస్వామి అయ్యి అందరు కూడా పాల్గొంటూ ఈ యొక్క గోవుని రక్షించే ప్రయత్నంలో మనం అందరం కూడా పాటుపడతామని కోరుతున్నాం. ముఖ్యంగా గోవు యొక్క పాత్ర మనకు తెలిసిందే. గోవు యొక్క విశిష్టత అంటే ఈ యొక్క జీవకోటికి మనిషి తర్వాత మనం ఈ సముద్ర మంథనంలో వచ్చింది ఒక ఆవు కామధేను. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే కామధేను మన ప్రపంచాన్ని అన్నిటినీ కూడా దాన్ని తట్టుకొని మనకి శక్తినిచ్చే కామధేను కాబట్టి ఆ సముద్ర మంథనంలో ఆ యొక్క కామధేను రావడం జరిగింది. దాని అర్థం ఏంటంటే ఈ యొక్క జీవకోటికి ఈ యొక్క ఆవు మన విశేషత కాబట్టి దాన్ని కాపాడుకుందాము, వాటి యొక్క విశేషత అందరికీ కూడా చెప్పి గ్రామ గ్రామాల్లో ఆవుని మనం వ్యవసాయంలో ఉపయోగించేటట్లు దాని ద్వారా మన భూ పోషణ పెరుగుతుంది, దాని ద్వారా మన ఆరోగ్యాలు అంత బాగుంటుంది. మనం ముందు రాబోయే తరాలకి మన యొక్క ఈ యొక్క భూమి విశేషత, ఈ ఆవు యొక్క విశేషత తెలిపే ప్రయత్నంలో మనం ముందుకు సాగుదామని ప్రయత్నం చేస్తాం.